అందరికీ నమస్తే అండి. నేను మీ మైలు రామ్స్. సాధారణంగా మా కొండ ప్రాంతంలోని గిరిజనులు జొన్నలు, రాగులు, కొర్రలు లాంటి చిరుధాన్యాలు తింటారు అని మీ అందరికీ తెలుసు. కానీ వాటిని ఎలా వండుకు తింటారు, ఎన్ని రకాల రెసిపీస్ వీటితో తయారు చేసుకుంటారో మీకు తెలుసా? ఈరోజు చక్కగా ఇదిగో ఇక్కడ చేనుమకం కనిపిస్తోంది చూడండి. ఈ చేనుమకంలో ఉంటున్న ఒక ఫ్యామిలీ అన్నమాట. చక్కగా కొండ కోనల్లో పండినటువంటి తెల్ల జొన్నలు, అంటే వాటిని గడ జొన్నలు అని కూడా అంటారు. వాటితో పాటు అడవిలో దొరికిన ఆకుకూరతో ఒక ఆరోగ్యకరమైన భోజనాన్ని ఎలా వండి తిన్నారో మనం ఈ వీడియోలో చూడబోతా ఉన్నాము.
చెల్లి, ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు korra కొత్త అండి.
కొత్త?
కొత్తే.
కొత్తే. బాబుకు పేరు పెట్టేశారా?
పెట్టేసామండి.
ఏం పేరు?
korra జాను.
జాను. వావ్, జాను బాగున్నాడు. <laughs> హాయ్.
హాయ్.
హాయ్ చెప్పురా జాను, హాయ్ చెప్పు. అన్న బాగున్నారన్నా? బాగున్నారా? ఏం పేరన్నా మీ పేరు?
చిన్నయ్య.
చిన్నయ్య కదా. ఏం పనులు చేస్తున్నారన్నా?
మామూలు వ్యవసాయం పని.
సరే, సరే, సరే. ఇది కూతురు వాళ్ళ మకమా? మీ మకం ఎక్కడన్నా?
మా మకం కిందకి.
కిందకుందా?
ఇక్కడికి.
ఇయ్యే అన్నయ్య, గడ్డి జొన్నలు ఇయ్యే వండుకుంటున్నాం అన్నయ్య.
ఇవేనా గడ్డి జొన్నలు?
అవునన్నయ్య.
కోసేసారా మరి చేనంతా?
కోసారన్నయ్య.
తెల్ల జొన్నలా? ఏమంటారు వీటిని? గడ్డి జొన్నలు?
తెల్ల జొన్నలు కూడా అంటామన్నయ్య.
తెల్ల జొన్నలు కూడా అంటారు వీటిని.
అవునన్నయ్య.
ఎలా వండుకుంటారో చూద్దాం ఇప్పుడు. కింద పెట్టేసారు. ఏం జొన్నలు?
ఇవిగోనండి, ఇప్పుడు మీరు చూస్తున్నవి తెల్ల జొన్నలు అన్నమాట. ఆల్రెడీ కుప్పలు నూర్చేసి ఇళ్లలో భద్రపరుచుకున్నారు చక్కగా. ఇవి తెల్ల జొన్నలు. ఈ జొన్నలు తినాలి అనుకున్న ప్రతిసారి చక్కగా వీటిని రోలులో పెట్టి దంచాలన్నమాట. ఎందుకంటే వీటిపైన చాలా పొట్టు ఉంటుంది. పొట్టుతో ఉంటే మాత్రం తినలేరు, చాలా గట్టిగా ఉంటాయి. సో దానికోసం ముందు బాగా వీటిని దంచి చెరిగితే పొట్టు పోతుంది. పొట్టు పోయిన తర్వాత తినాలన్నమాట. ఇప్పుడు ఎలా దంచుతారో చూడండి.
Wajal iskebe maya.
Punja ne abla sa.
Ka chal waja ma inja.
Chal waja ma inja.
Ai, kudes ka waja. Tis ta tidak kata. Lita.
ఒకసారి ఆపండి అమ్మ, ఒకసారి ఆపండి. అలా చేయటం వల్ల ఇదిగో ఇలాంటి తుక్కులు పోతాయి కదా.
అవునన్నయ్య.
చూడండి, అవి చూపించు ఆ రాళ్ళన్నీ పోతాయా?
రాయిలు అయ్యన్నయ్య. అవునన్నయ్య.
అందుకే చాలా జాగ్రత్తగా చేస్తారు, బాగా చేస్తున్నారు అమ్మ.
సోళ్ళు కానీ, కొర్రలు కానీ, సామాన్లు కానీ అన్నీ అలాగే బాగా చేస్తాం సార్.
ఇలాగే చేస్తారా?
అన్నీ అలాగే చేస్తాం.
మట్టి అంతా పోద్ది.
మట్టి, రాయి.
ఇవి నూర్చేటప్పుడు ఎద్దులతో తొక్కిస్తారమ్మా?
అవునన్నయ్య.
ఎద్దులతోనేనా?
ఎద్దులతో తొక్కిస్తాం కదా సార్, అందుకనే ఇసుక రాయిలు ఉంటాయి.
మా అమ్మ వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు పండించేవాళ్ళు అంట రకరకాలవి, ఇప్పుడు మానేశారు అన్ని వేయటం. మా ఊర్లో
అందరు వారు చేస్తున్నారు.
సిటీలో వాళ్ళు ఇప్పుడు షుగర్లు వచ్చేస్తున్నాయి వాళ్ళకి. వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ మన ధాన్యాలు ఎక్కడున్నాయా అని అడిగి తెలుసుకొని కొనుక్కొని తింటున్నారు ఇప్పుడు ఇవి.
తింటున్నారు.
షుగర్ వ్యాధులు తట్టుకోలేక.
అవి మందుతోనే పండిస్తారు కదా సార్, అందుకని అన్ని జబ్బులు వస్తాయి.
మనకి ఇది అయితే మంచిది.
దీనికి మందు లేదు, ఏం లేదు.
చిరుధాన్యాలు.
మేము వేసిన వ్యవసాయంకి ఏ వ్యవసాయం అన్నా మందులు పిండిలు అలా ఉండవు సార్.
వెయ్యరు, అవును.
వెయ్యము. కోళ్ళకు పేరు వేయవాపు కదా.
అదేంటి చెల్లి, తడుపుతూ దంచాలా?
తడుపుతూ దంచాలా సారు. అలా దంచితేనే అది korra ఊడిపోతుంది ఆ పైన ఉన్నది.
ఇదేం కాలేదు.
అరే, గట్టి కాస్తారు సేయు.
ఫ్రెండ్స్, ఇలా నీళ్లు తడిపి ఈ గడజొన్నలు దంచితే వాటిపైన ఉన్న పొట్టు త్వరగా ఊడిపోతుందంట. సో దానికోసం ఇలా కొంచెం వాటర్ తడిపి దంచుతూ ఉన్నారు. నీళ్లు తడిపి దంచడం అనేది ఇప్పటివరకు మనం చూడలేదు కదా ఫ్రెండ్స్, ఇది కొత్తగా ఉంది చూడండి. ఫ్రెండ్స్, ఏ రోజు జొన్నలు ఆ రోజు దంచుకొని వండుకుంటారన్నమాట. సో ఏ రోజు ఎక్సర్సైజ్ ఆ రోజే చేసుకుంటారు కాబట్టి మా ప్రాంతంలో ఉండే గిరిజనులందరూ కూడా శారీరకంగా దృఢంగా ఉంటారన్నమాట. దృఢంగా ఉండడానికి కారణం ఇదే, తినే తిండి కావచ్చు, రోజు చేసే ఈ ఎక్సర్సైజ్లు అయితే కావచ్చు. మాట్లాడు. అమ్మమ్మమ్మ, జాగ్రత్త.
Kursi sama mendukmu.
అయిపోయినట్టేనారా? దంచేసినట్టేనా?
మళ్ళీ దంచాలన్నయ్య.
మళ్ళీ దంచాలా?
ఈ తొక్కంతా మళ్ళీ.
మరి ఇప్పుడు చెరగడానికి అవ్వదు కదా, తడిసిపోయినాయి.
అవుతుందన్నయ్య.
అవుతుందా? అన్నం వండుకోవాలంటే ఇలా దంచుకోవాలి కదరా?
అవునన్నయ్య.
మరి ఆ మిల్లులు ఏమైనా ఉంటాయా చెల్లి, ఇవి పొట్టుపోవడానికి?
ఉంటాయా కానీ అన్నయ్య, మేము తీసుకెళ్ళమన్నయ్య.
మిల్లు ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవి తెల్ల జొన్నలు, చాలా చల్లటి వాసన వస్తూ ఉన్నాయి చక్కగా. ఊట నీళ్ళు కదరా ఇవి?
అవునన్నయ్య.
గడజొన్నలు ఇలా పురిమి పురిమి కడిగితే మొత్తం పొట్టు మొత్తం పోయి మంచిగా గింజలు బయటకు వస్తాయి అన్నమాట, బియ్యం బయటకు వస్తాయి. ఒక్కరోజు వండుకొని తినాలి అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత శ్రమ పడాలో మరి. కానీ ఎంత శ్రమ అయినా కూడా విసుగు చెందకుండా చేయటం అనేది మా గిరిజన మహిళల యొక్క ప్రత్యేకత లక్షణం అన్నమాట అది. వచ్చాయా చెల్లి బియ్యం?
వచ్చాయి, మళ్ళీ కడగాలన్నయ్య.
అలా కడగటమే కదా. పరిశుభ్రంగా నూకల బియ్యం లాగా ఉన్నాయి.
అవునన్నయ్య.
తెల్ల జొన్నలు.
అవునన్నయ్య.
గడజొన్నలు.
ఆడు కూడా తెలుగు మాట్లాడుతున్నాడు.
గడజొన్నలు అంటున్నావయ్యా. చెల్లి, మీ భాషలో ఏమంటారా వీటిని?
కావజొన్న అంటామన్నయ్య.
కావజొన్న. కావజొన్న అంటారు వీటిని.
అవునన్నయ్య.
ఎంతసేపు నానబెడతారా చెల్లి అవి?
ఉడకబెట్టేయడం అన్నయ్య.
ఇక డైరెక్ట్ ఉడకబెట్టేస్తారా? ఇక నానబెట్టరా?
లేదన్నయ్య.
సరే, సరే చెల్లి.
సరే. సరే.
ఎక్కడికి వెళ్తున్నారక్క?
దుప్పలు కొట్టడం కానీ.
ఇప్పుడా?
ఇప్పుడే.
ఎక్కడ, ఎవరిది తోట?
మయ్యదే.
మీదేనా?
మయ్యదే.
సరే, వెళ్ళిరండి. చెల్లి, ఎలాంటి ఆకులు కొయ్యాలమ్మా గరుసుకుచ్చా?
అవునన్నయ్య.
ఎలాంటివి కొయ్యాలి?
అంటే ఆకులు లేతగున్నది కొయ్యాలన్నయ్య.
చూపించండి అమ్మా, ఎలాంటి ఆకులు కొయ్యాలో చూపించండి చెల్లి. అలా లేతగా ఉండే కాడలు కోసుకోవాలా?
అవునన్నయ్య.
కొయ్యండి అమ్మా. ముదరగా ఉంటే ఎలా ఉంటుందిరా కూర?
అది కూడా బాగానే ఉంటుంది అన్నయ్య.
ముదరగా ఉన్నా బాగానే ఉంటుందా?
ఈ చెల్లి పేరు కొత్తే. కొత్తే చెల్లి వాళ్ళు కొయ్యూరు దగ్గర నుంచి ఈ గరుసుకుచ్చ దుంపలు తీసుకొచ్చి ఇక్కడ కొండవాగులో పాతి పెట్టారంట. వీళ్ళకి చక్కగా ఏదైనా కూర దొరక్కపోతే ఆ పూటకి ఇదే, వారానికి రెండు సార్లు ఇదే కూర చేసుకు తింటారంట. మా ప్రాంతంలో అయితే ఈ కూరని ఊదసారు కూర అని అంటారన్నమాట. మీరు తింటారా ఫ్రెండ్స్ ఈ కూర? ఒకవేళ తింటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
సరే. పొంగుతోందా? తెల్ల జొన్నల అన్నము ఫ్రెండ్స్, ఇదిగో ఎలా ఉడుకుతుందో చూడండి. ఉడికిపోయిందా?
ఇంకా లేదన్నయ్య.
ఉడకలేదమ్మా?
కొంచెం ఉందన్నయ్య ఉడక.
వావ్, చూస్తుంటేనే చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది. సేమియాలో వేసుకుంటారు కదా, ఏంటవి? సేమియాలో ఏవో గింజలు వేస్తారు కదరా, అలా ఉన్నాయి ఇవి.
అవునన్నయ్య, చిన్న చిన్న.
ఏవో సగ్గు బియ్యం ఏవో వేస్తారు కదా, అలా ఉన్నాయి చక్కగా గుండ్రగా. తెల్ల జొన్నల అన్నం.
చెల్లి, ఇప్పుడు గంజి వారుస్తారా ఇంకా ఇలా దగ్గరికేనా?
ఇలాగే అన్నయ్య.
గంజి వార్చం.
వార్చరా? ఇంకా దగ్గరికి అయిపోవాలి అలాగా.
అవునన్నయ్య.
గంజి వార్చితే కొద్దిగా సప్పన అవుతుంది.
వార్చితే చప్పగా ఉంటుందమ్మా?
అవునన్నయ్య.
కొద్దిగా సప్పన.
సప్పన అయిపోతుంది.
అందుకే అలాగే.
చెల్లి, ఏమన్నా దురద పెడుతుందమ్మా ఇది?
పెడుతుంది అన్నయ్య.
మరి ఎలాగా దురద పోవాలంటే?
అంటే చింతపండు వేసుకోవాలన్నయ్య.
చింతపండు వేసుకోవాలి.
చింతపండు పులిపేస్తే దురద పోద్ది.
అవునన్నయ్య.
పచ్చి చింతకాయలారా చెల్లి అవి?
అవునన్నయ్య.
ఏవి? ఇలా చింతకాయలు ఉడకబెట్టుకొని పోసుకుంటారా? మరి పండు లేదా చింతపండు?
పండు లేదన్నయ్య.
కాయలే.
కాయలే అన్నయ్య. ఇంకా పండు లేదన్నయ్య.
అదే పోయిన సంవత్సరంది లేదా?
లేదన్నయ్య, అయిపోయిందన్నయ్య.
ఉడికిపోయిందా మెత్తగా?
ఉడికిపోయిందన్నయ్య.
తీయగుంటుందా?
అవునన్నయ్య.
దింపేయండి. ఇప్పుడు గరుసు గుచ్చా కోసం పచ్చి చింతకాయలను ఉడకబెడతా ఉన్నారు. అది కడగవా చెల్లి కూర?
కడగమన్నయ్య.
ఏ?
అలాగే వండుకుంటా అన్నయ్య.
కడగకుండా వండేస్తారా?
అవునన్నయ్య.
మరి దుమ్ము లాంటిది ఏమైనా ఉంటుందేమో కదరా?
ఉండదన్నయ్య, అంటే ఇప్పుడు కోసిందే కదన్నయ్య.
ఆహా, సరే సరే చెల్లి, ఓకేరా.
పొద్దున్న కోసుకునేది అయితే కడిగేసి వండుకుంటాను.
ఆహా, ఇప్పుడే కోసారు కాబట్టి అవసరం లేదు.
అవసరం లేదన్నయ్య.
ఏం పని చేస్తున్నారు సాలు? ఏం పని చేస్తున్నారు?
తుప్పల పని.
తుప్పలు నరుకుతున్నారా?
Tangi abu paksa ma. Ayo,
<laughs> కొయ్యవారా టమాటాలు?
చిన్నవి కదన్నయ్య, కొయ్యమన్నయ్య.
కొయ్యరా? ఉడికిపోతాయి అలాగా?
అవునన్నయ్య, పెద్దటి అయితే కోసి మరి వేస్తామన్నయ్య.
ఏదేదో ఒకసారి చూపించరా. ఇలా చింతకాయలు బాగా ఉడికిన తర్వాత వీటిని పిసకాలన్నమాట, నీళ్ళలో వేసి.
అవునన్నయ్య.
పిసకండి చెల్లి. పచ్చి చింతకాయల పులుసు. మామూలుగా పండు చింతపండు కంటే కూడా పచ్చి చింతకాయల పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువగా పచ్చి చింతకాయలు ఉన్నంతకాలం ఇవే వాడతాం. చింతపండు ఉన్నా కూడా ఇవే వాడతాం కదా చెల్లి ఎక్కువగా?
అవునన్నయ్య.
పచ్చి చింతకాయలే వాడతారు. సరిపోద్దామా?
సరిపోద్దన్నయ్య. మెథే పప్పు.
ఉండు కలప. ఉడికిందారా చెల్లి? వావ్. బాగుంది. ఫ్రెండ్స్, గడజొన్నలు అంటే తెల్ల జొన్నలతో అన్నం వండేస్తారు. అలాగే పక్కన కాలువలో ఉన్న గరుసుకుచ్చ ఆకులతో చక్కటి కూర కూడా వండేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు భోంచేస్తారన్నమాట చెల్లి వాళ్ళు.
లికుగానే లికుగా. ఓహ్, అయ్ లచ్చకేనరి.
గడజొన్నల అన్నం తింటారా చెల్లి మీరు ఇది ఎక్కువగా?
ఇదే ఎక్కువ తింటామన్నయ్య.
ఆహా, ఇదే ఎక్కువ తింటారా? ఎప్పుడు దంచుకోనేనా చేయటం?
అవునన్నయ్య.
ఎలా ఉంది సాలు, బాగుందా?
బాగుంది.
ఎప్పుడు తినేవాళ్ళకి అడుగుతున్నాను నేను ఎలా ఉంది అని.
మరి చేపల.
అమ్మ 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 అమ్మ. మంచిది, మంచి ఫుడ్ పెడుతున్నాడు మీ డాడీ. పాలు తాగి వాడు తింటాడా?
మరి ముత్తే.
అన్నయ్య, మళ్ళీ వీడియో చేద్దామన్నయ్య. మీ వీడియో చాలా బాగుంది అన్నయ్య.
చూసావరా చెల్లి?
చూసానన్నయ్య, చాలా బాగున్నాయి అన్నయ్య. మళ్ళీ చేద్దామన్నయ్య, మళ్ళీ రండి అన్నయ్య.
ఇంకా చేద్దామా వీడియోస్?
ఇంకా చేద్దామన్నయ్య.
అడవిలో దొరికే అన్నీ చూపించేయాలి.
సరే అన్నయ్య, చూపిస్తామన్నయ్య.
చాలు మరి, తిప్పుతావా అడవిలో మొత్తం నన్ను?
తిప్పుతాను.
తిప్పుతావా?
తిప్పుతాను.
వస్తాను ఖచ్చితంగా. వెళ్తాను మరి.
సరే అన్నయ్య.
పిల్లలు జాగ్రత్త, అడవిలో ఉంటున్నారు కదా.
సరే సరే అన్నయ్య.
ఓకే, ఇదండి ఫైనల్గా వీడియో అయితే. ఈ చెల్లి వాళ్ళ ఫ్యామిలీ ఆకలి తీర్చడానికి చాలా శ్రమ పడ్డారు. ప్రతిరోజు ఇంతే శ్రమ పడతారన్నమాట. సో చెల్లి ఓర్పుకి, నేర్పుకి, శ్రమకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయటం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఇలాంటి చాలా వీడియోస్, మళ్ళీ కొత్త కొత్త వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. Thank you, thank you so much.